కొత్తగా డిగ్రీ జాయిన్ అయిన సాహితి కొత్త సిటీకి వచ్చి గర్ల్స్ హాస్టల్లో చేరింది. హాస్టల్ బయట భవనం చాలా పాతగా ఉంది. గోడల మీద పచ్చిక కూడా కనిపిస్తుంది. లోపల లైట్లు చాలా డిమ్గా ఉన్నాయి. కొంచెం భయంగా కూడా అనిపించింది. చెక్ ఇన్ చేసిన 10 నిమిషాల్లోనే కారిడార్లో ఇద్దరు అమ్మాయిలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆమె చెవిన ఇలా వినిపించాయి, నందిని గురించా? ఒక వారం నుంచి కనిపించట్లేదట, వాళ్ళ నేటివ్కి వెళ్ళుంటుంది అంటున్నారు. ఇది విని సాహితి కొంచెం డౌట్ వచ్చింది. ఆ రాత్రి ఆమె పడుకోబోయేటప్పుడు పక్క గది నుండి ఒక అమ్మాయి ఏడుస్తూ ఉన్నట్లు శబ్దం వినిపించింది. సాహితి తలుపు దగ్గరికి వెళ్ళి చూసింది. గది ఖాళీగా ఉంది. లైట్లు ఆఫ్ చేసి ఉన్నాయి. ఏమాత్రం ఏడుపు శబ్దం లేదు. ఆమె తిరిగి రూమ్కి వెళ్ళి పడుకుంది. రాత్రి 12 గంటలకి దాహం వేసి సాహితి బయటికి వచ్చింది. హాస్టల్ కారిడారు చాలా పొడవుగా ఉంటుంది. లైట్లేమో బ్లింక్ అవుతూ ఉన్నాయి. ఆమె నీళ్ళ బాటిల్ తీసుకొని రూమ్కి వెళ్తూ ఉండగా కారిడార్ చివరిలో డిమ్ లైట్లో ఒక అమ్మాయి నిల్చుంది. అలానే బాడీ షేప్, అలానే హెయిర్ లాంగ్, అదోలా నిల్చోవడం అచ్చం నందినిలాగా కనిపిస్తుంది.
సాహితి నెమ్మదిగా అంటుంది, ఎవరు? ఆ అమ్మాయి తిరగబోతుండగా లైట్లు ఒక్కసారిగా బ్లింక్ అయిపోయి ఆ షాడో మాత్రం క్షణాల్లో మాయమైపోయింది. సాహితి గుండె బాగా గట్టిగా కొట్టుకుంది. వెంటనే తన రూమ్కి పరిగెత్తింది.
రెండో రోజు అర్ధరాత్రి సాహితి చదువుకుంటూ ఉంది. అప్పుడే టేబుల్ కింద నుండి అనే శబ్దం వచ్చింది. ఆమె భయపడి టార్చ్ వేసి చూసింది. ఏమీ లేదు. కానీ ఆ ట్యాపింగ్ శబ్దం ఇంకా వస్తూనే ఉంది. అప్పుడే మిర్రర్ వెనక వైపు ఒక నీడ నిల్చున్నట్లు కనిపించింది. సాహితి వెంటనే తిరిగి చూసింది. ఎవ్వరూ లేరు. కానీ మిర్రర్లో మాత్రం ఒక చిన్న మూమెంట్, ఏదో కదిలినట్టు అనిపించింది. మరుసటి రోజు ఉదయం సాహితి నోటీస్ బోర్డు దగ్గరికి వెళ్ళి చూసింది. మిస్సింగ్ నందిని అనే ఫోటో కనిపించింది. ఆమె ఒక్కసారి షాక్ అయిపోయింది. ఇదే కదా నిన్న రాత్రి కారిడార్లో కనిపించిన అమ్మాయి అని ఆమె నెమ్మదిగా గ్రహించింది. అప్పుడే హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు మాట్లాడుకుంటూ ఉన్నారు. నందిని రాత్రులే ఎవరో తనని చూస్తున్నారని చెప్పేది. కానీ ఎవ్వరూ నమ్మలేదు. ఆ తర్వాతే కనిపించకుండా పోయింది
అని ఆ ఇద్దరు గుసగుసలాడుకుంటూ ఉన్నారు. ఆ రాత్రి సాహితి కారిడార్లో జాగ్రత్తగా నడుస్తూ బయటికి చూస్తుంది. స్టేర్ కేస్ దగ్గరికి రాగానే నందిని యొక్క నీడ మళ్ళీ కనిపించింది. ఈసారి ఆ నీడ పారిపోలేదు. అదే సాహితీనే చూస్తున్నట్లుగా ఉంది. సాహితి కొంచెం ధైర్యం చేసి ముందుకు నడిచింది. కానీ ఆమె దగ్గరికి రాగానే ఆ షాడో ఒక్కసారిగా మాయమైపోయింది.
గోడ దగ్గర చిన్న చిన్న ఫింగర్ మార్క్స్ కనిపించాయి. అవి పాతవి, ఎవరో గీతలు పెట్టినట్టుగా ఉన్నాయి. సాహితి తన రూమ్ దగ్గరికి వచ్చేసరికి స్టడీ టేబుల్ కింద దుమ్ముతో కప్పబడిపోయిన పసుపు రంగు లేఖ కనిపించింది. దాని మీద ఇలా రాసి ఉంది, to the girl who will look for me, Nandini. ఇది దెయ్యం రాసింది కాదు అని సాహితి వెంటనే గ్రహించింది. అది నందినినే ముందే రాసి ఎక్కడో దాచిన
లేఖలాగా ఉంది.
సాహితి లేఖను తెరిచి చదవడం ప్రారంభించింది. రాత్రుళ్ళు ఎవరో నా రూమ్ కిటికీ దగ్గర కనిపిస్తున్నారు. నాకు చాలా భయం వేస్తుంది. ఒకవేళ నేను కనిపించకపోతే హాస్టల్ స్టోర్ రూమ్ వెనుక ఉన్న రెడ్ డోర్ని చూడండి. అది చదివిన వెంటనే సాహితి ఊపిరి ఆగినట్లయిపోయింది. అప్పుడే కిటికీ బయట కనిపిస్తుంది ముఖం లేని నందిని యొక్క నీడ ఒక దిశను చూపిస్తుంది. నెమ్మదిగా మాయమైపోయింది.
సాహితి నిర్ణయం తీసుకుంది, రెడ్ డోర్ దగ్గరికి వెళ్ళాలి. హాస్టల్ వెనక వైపు ఎప్పుడూ డార్క్గానే ఉంటుంది. సాహితి చేతిలో టార్చ్ పట్టుకొని అక్కడికి నడిచింది. స్టోర్ రూమ్ వెనుక ఒక చిన్న ఇరుకు దారి కనిపించింది. ఆ దారి చివర కొంచెం తెరిచి ఉన్న రెడ్ డోర్ నెమ్మదిగా అంటూ కదులొచ్చింది. లోపల పూర్తిగా చీకటి. సాహితి గుండె బాగా కొట్టుకుంటుంది.
అయినా ధైర్యం చేసి లోపలికి అడుగుపెట్టింది. లోపల బాత్రూంలా వాసన వస్తుంది. పక్కనే పాత బ్యాగులు, దుమ్ముతో నిండిన బాక్సులు, ఒక మూలన ఒక ఫోన్ దుమ్ముతో కప్పబడి పడిపోయింది. స్క్రీన్ పగిలి ఉంది, కానీ ఆన్ చేస్తే ఆన్ అయ్యింది. అది నందిని ఫోన్. చివరిగా రికార్డ్ చేసిన వీడియో ఉంది దానిలో. సాహితి ప్లే చేసింది. వీడియోలో నందిని కెమెరా ముందు భయంతో చెబుతుంది, రాత్రులు ఎవరో నా రూమ్ కిటికీ దగ్గర నిల్చుంటున్నారు.
హాస్టల్ స్టాఫ్లా కనిపించారు. నేను చెప్పినా ఎవ్వరూ నమ్మడం లేదు. అంతలోనే ఫోన్ ఒక్కసారిగా కింద పడిపోయింది. నందిని అరుపు. తలుపు పోయింది. Video cut. Sahiti ఊపిరాడక నిలిచిపోయింది.
సాహితి వెంటనే వార్డెన్కి వెళ్లి చెప్పింది. కొద్దిసేపటికి పోలీసులు వచ్చారు. రెడ్ డోర్లో లోపలంతా డీప్ సెర్చ్ చేశారు. స్టోర్ రూమ్ ఫ్లోర్ కింద ఉండే ఒక హిడెన్ ట్రాప్ డోర్లో నందిని శరీరం దొరికింది. పోస్టుమార్టం రిపోర్ట్: ఇది యాదృచ్ఛికం కాదు. హాస్టల్లో ఉన్న పాత వాచ్మెన్ దాడి చేసి ఆమెను చంపాడని తేలింది. అతను అప్పటికే టౌన్ నుండి మిస్సింగ్. కానీ చివరి ట్విస్ట్, పోలీసులు
శరీరం బయటకు తీసినప్పుడు సాహితి కారిడార్ చివర చూసింది నందిని యొక్క నీడ.
ఈసారి ఆమె ముఖం కొంచెంగా కనిపిస్తుంది. ఒక శాంతమైన చిరునవ్వు. ఆమె నెమ్మదిగా మాయమవుతుంది. ఆమె నిజం బయటికి రావడమే ఆమెకు విముక్తి. ఆమె ఆత్మకి శాంతి వచ్చింది. భయం కంటే నిజం పెద్దది. ఎవరైనా తప్పు చేసినా నిజం ఒకరోజు తప్పకుండా వెలుగులోకి వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.